హాయ్ అండి, welcome to my channel. అందరూ హ్యాపీగా ఉన్నారా? మేము చూడండి ఎంత హ్యాపీగా ఉన్నామో. టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ అనమాట. అందరమే సిఎంఆర్ సెంటర్లో first time two thousand twenty ఫోర్లో మీట్ అయ్యాము. అందరమే చక్కగా ఫొటోస్ తీసుకొని చూడండి, ఈ టేబుల్ మీద అందరమే ఒకే దగ్గర కూర్చొని ఒక టూ త్రీ అవర్స్ మేమందరమే గ్యాదర్ అయ్యామన్నమాట. ఆ రోజు మాత్రం చాలా పెద్ద వర్షం పడిందండి, అయినా కూడా అందరూ వచ్చారు. ఇవి నా గార్డెన్లో కాసిన జాంకాయలండి, తీసుకొని వెళ్ళాను. ప్రతి ఒక్కరికి అందరమే జాంకాయలు షేర్ చేసుకొని తిన్నాము. అలాగే స్వీట్స్ తెచ్చారు కొంతమంది, అవి కూడా షేర్ చేసుకొని తిన్నాము. అలాగే అక్కడ అన్నీ ఆర్డర్ చేసుకొని ఆ పూటకి అందరమే అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేసాం అన్నమాట. చూసారా, అందరూ చాలా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం కదా, చాలా హ్యాపీ. ఈ ఇయర్ కూడా మళ్ళీ మేము మీట్ అయ్యామండి. ఆ video నెక్స్ట్ టైము పోస్ట్ చేస్తాను, చూడండి. చూడండి, ఈ జామ చెట్టు కాయలే నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. చాలా చాలా బాగున్నాయి అన్నారు. Thank you for watching.